నమస్తే, స్వరభారత్ వార్తలకు స్వాగతం. నేను ప్రియ. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం శ్రీకాంత్ ఫ్లెక్స్ థియేటర్లో సంబరాలు మిన్నంటాయి. ఓజీ సినిమా విజయవంతం చేసినందుకు డైరెక్టర్ సుజిత్ కు జనసేన పార్టీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుల్లా బాబీ, గట్టు గోపికృష్ణ, కసిరెడ్డి మధులత, రుద్ర రమేష్, చెరుకూరి సోమశేఖర్, నిమ్మకాయల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ చిత్ర విజయం జన సైనికులలో నూతన ఉత్సాహాన్ని నింపింది అని, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా చరిత్ర పుటల్లో నిలిచే విధంగా విజయం సాధించిందన్నారు. చరిత్రను తిరగరాసే చిత్రంగా ఓజీ చిత్రం నిలిచింది అని కొనియాడారు.
సోకల్.
మా జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా సక్సెస్ మీట్కి విచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే మెగా అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వెయ్యి సంక్రాంతుల మేళవింపుగా నిన్న ఓజీ సినిమా రిలీజ్ అవ్వడం, అది అత్యద్భుతంగా మంచి సక్సెస్ రేటుకి తీసుకెళ్ళడం, అందరూ అందరి తరపున నేను పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపు.
తాడేపల్లిగూడెం చిరంజీవి యువత ఆధ్వర్యంలో, అలాగే జనసేన పార్టీ మరి జన సైనికుల ఆధ్వర్యంలో ఈ యొక్క సంబరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సెప్టెంబర్ ఇరవై ఐదు అంటే ఈరోజు యావత్ ప్రపంచానికే ఒక పండగ వాతావరణం, ఇండియాకే ఒక పండగ వాతావరణం సృష్టించిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఓజీ సినిమా.
ఈరోజు మెగా అభిమానులందరికీ పండగ రోజు. ఒక పండగ కాదు, ఒక సంవత్సరంలో ఎన్ని పండుగలు అయితే వస్తాయో అన్ని పండుగలు కలిసి వచ్చిన రోజు ఏదైనా రోజు ఉందంటే అది సెప్టెంబర్ ఇరవై ఐదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు మెగా అభిమానులు ఎక్కడున్నారో వారంతా పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఓజీ సినిమా స్టార్ట్ అయిన కాడి నుంచి చిన్నపిల్లవాడి కానించి సినీ అభిమానుల దాకా సినీ హీరోలు కానీ, నటులు కానీ, డైరెక్టర్లు కానీ, నిర్మాతలు కానీ ఎవరైనా సరే, థియేటర్ల యాజమాన్యం కానీ ఎవరైనా సరే ఈ సినిమా గురించి చెప్తూనే ఉన్నారు. కానీ ఈ సినిమాకి మనం అనుకుని వచ్చిన దానికన్నా ఎక్కువ ఈ సినిమాలో కనబడింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఓజీ ప్రీమియర్ షో స్టార్ట్ అయిన కాడి నుంచి ఈరోజు ఇప్పటికి స్టిల్ మూడు షోల దాకా రన్నింగ్ అవుతూ ప్రపంచవ్యాప్తంలో ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏ టైంలో అన్నారో ఆంధీ తుఫాన్ అని, ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా తుఫాన్ లెవెల్లో సృష్టిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఆయన ఒక స్క్రీన్ ప్రజెన్స్ కానీ, ఆయన ఒక స్టైలిష్ లుక్ కానీ, ఆయన యాక్షన్ కానీ చాలా అద్భుతంగా సుజీత్ గారు, డైరెక్టర్ సుజీత్ గారు అద్భుతమైన క్రియేషన్స్తో, చాలా అద్భుతమైన పరమహంస గారు కెమెరామెన్తో అద్భుతంగా స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ గారిని చాలా అద్భుతంగా చూపించినందుకు సుజిత్ గారికి, పరమహంస గారికి, అలాగే అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి నా తమన్ గారికి కూడా మా అఖిల భారత చిరంజీవి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఈ సినిమా ప్రేక్ష ప్రేక్షకులకి అన్ని విధాలుగా దసరా పండగకి, దసరా అంటే అమ్మవారు నర రాక్షసుని వధించిన పరమదినం రోజుల్లో ఈ యొక్క ఓజీ రిలీజ్ అవ్వటం, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా అద్భుతమైన ఊచకోత. ఎందుకంటే ఆయన నటిస్తుంటుంటేనే చాలా అద్భుతంగా ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ కానీ, కళ్ళల్లో ఆయన హావభావాలు కానీ అద్భుతంగా నటించారు.